హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మన కోళ్ళు ఎన్ని మన చేజారిపోని అంటే వైరస్ వచ్చి, లేకపోతే ఎన్ని రికవర్ అయినాయి, ఎన్ని యాక్టివ్గా ఉన్నాయో నేను ఈ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తానండి. సో వీడియో చివరి వరకు చూసి వీడియోని లైక్ చేసి, అలాగే మన ఛానల్కి ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఫ్యామిలీలో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇక్కడ కనిపిస్తున్న పాలాబ్రాస్ పెట్ట పిల్లలు వచ్చేసి ప్రస్తుతానికి యాక్టివ్గానే ఉన్నాయండి ఇవి. అలాగే ఎర్రపెట్ట పిల్లలు ఉన్నాయి కదా, అవి కూడా బాగానే ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. అంటే ఎర్రపెట్ట పిల్లల్లో ఒక పిల్లకైతే కొంచెం ఎర్రపెట్ట పెట్ట పిల్ల, అది ఎర్రపిల్ల, దానికి కొంచెం నీరసంగా ఉంది. కనమన్నీ కూడా బాగానే యాక్టివ్గా ఉన్నాయండి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ గుండా మనకి మన కోళ్ళన్నిటికి వైరస్ వచ్చింది ఎక్కడి నుంచి అని అంటే అబ్రాస్ పిల్ల పుంజి పిల్ల ఒకటి, అలాగే నల్ల పెట్ట ఒకటి, సేతువ పెట్ట ఒకటి. కాబట్టి ఈ మూడిట్లో సేతువా పెట్ట ఒకటే ఉందండి. చూడండి, ఇప్పుడు అదైతే రికవర్ అయిపోయింది ఇంచుమించు. కొంచెం మునగలు పట్టినా కానీ బాగానే తిరిగేస్తుంది, బాగానే మేత కట్ట అన్నీ బాగానే తినేస్తుంది అనమాట. పుంజి పిల్ల అనేది చనిపోయింది. అలాగే ఇంకోటి నల్ల పెట్ట వచ్చేసి కూడా అది మనకు అది చేజారిపోయింది. ఇదొకటి సేతువా పెట్ట ఒకటి బాగా రికవర్ అయిందండి. ఇంకా మన దొడ్లో ఎన్ని అయితే నీరసంగా ఉన్నాయో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి మొత్తం మన నీరసంగా ఉన్న నీటిని కూడా యాక్టివ్గా ఉన్న వీటితో తిరగనివ్వకుండా ప్రత్యేకించి షెడ్లు అయితే వేసేసాను చూడండి. ఇవి చూడండి, ఇవి మొత్తం నీరసంగా ఉన్నాయన్నమాట. అన్నిటిని షెడ్లు అయితే ఉంచేసాను, వాటితో తిరగనివ్వకుండా. ఇవి వచ్చేసి మన సెపరేట్గా 2 పెట్టలు అయితే ఉన్నాయి. కనమన్నీ కూడా అన్నీ ఇక్కడ ఉన్న లోన ఉన్నాయన్నీ కూడా పెట్టలే. దీని ముఖం చూడండి ఎలా వాసిపోయిందో. మనకి ఎక్కువ శాతం సిమ్టమ్స్ ఇదే అనమాట. వాటికి కొళ్ళు అయితే కనిపించవు ముందు, తర్వాత ఇంక ఇలాగా ముఖం వాసిపోవడం అని, ముక్కుల్లోంచి నోట్లోంచి సొంగ రావడం అని అలా జరుగుతాయి అనమాట. చూడండి, మీరు కనపడుతుంది కదా. ఈ లోన 5 పిల్లలు ఉన్నాయి. 5 పిల్లలు కూడా బాగా నీరసంగా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి దీంట్లో మనకి ఈ మూలన పడుకుంది కదా నల్లపెట్ట పిల్ల, దానికి సంబంధించింది ఒక పుంజి పిల్ల అయితే ఉంటుంది. అది మన చేజారిపోయింది. అలాగే ఎర్రపెట్ట సారీ నల్లపెట్ట సేతువా పెట్ట ఈ పిల్లలు ఉన్నాయి కదా, అంటే మన ఈ సేతువా పిల్ల కనపడుతుంది, దాంతోపాటు ఒక ఎర్రపెట్ట పిల్ల అయితే ఉండేది, అది కూడా మన చేజారిపోయింది. దగ్గర దగ్గరగా మనకి చేతిలో జారిపోయిన ఏంటంటే 1 2 3 ఒక 5 పిల్లల దాకా ఉంటాయి. ప్రస్తుతానికి 5 కోళ్ళు అయితే మన చేజారిపోయినాయండి. ఒక బ్రదర్ వచ్చేసి ఏంటంటే, అన్న మీకు మీ ఫామ్లో అంటే మీ దొడ్లో క్లీన్గా లేదు, క్లీన్గా ఉంచట్లేదు, అందుకే డిసీజ్ వస్తుంది అనేసి అంటున్నారండి. అలాగని ఏం కాదండి. ఇవేంటంటే మార్నింగ్ పొద్దు పొద్దునే నేను వీడియో తీస్తున్నాను అనమాట. సో ఆ సంచిలో ఇంకా తీయలేదు, అంటే ఇంకా పైనే ఉన్నాయి కాబట్టి నేను ఆ సంచులు తీయలేదు. సో అందుకని అలా ఉన్నాయన్నమాట, దానివల్ల అయితే కాదండి.
గాలి మార్పిడి అంతే. కనమన్నిటిని అంటే మన ఈ పుంజు పిల్లల్ని సెపరేట్ చేసి మన బిల్డింగ్ పైన అయితే వేస్తాను అనమాట. అవి కింద తిరుగుతున్నాయి కదా, సో దానికోసం నాకు వాటితో తిప్పడానికి భయం వేసి వీటిని సెపరేట్గా పైన అయితే వేసాను. వీటిని పైన వేసి కింద కొంచెం ఇసుక వేసేసి సెపరేట్గా వీటికి ఫీడింగ్ వాటర్ అన్నీ ఇచ్చుకుంటున్నాను అనమాట టైం టు టైము. అలాగే ఇవి మన పెరుగు పెట్ట, అలాగే ఒక మన పెద్ద పుంజు ఉంటుంది కదా, ఆ పెద్ద పుంజు, ఈ మూడిటిని కూడా పైన అయితే వేస్తాను అనమాట. చూపిస్తాను వాటిని కూడా మీకు. దాన్ని కూడా పైన వేస్తాను. ఇంకా ఫీడ్ అంటే వాటితో తిరగనివ్వట్లేదు అనమాట. అవి ఎలాగా ఇంకా చేజారిపోయినట్టే, వాటికి ఏం చేసినా కూడా రికవర్ అవ్వట్లేదు. సో అవి ఎలాగ చేజారిపోయినట్టే కాబట్టి వీటిని అయితే పైన వేస్తానండి. చూడండి, ఇవైతే బాగానే యాక్టివ్గానే ఉన్నాయి. వీటికి అయితే ఏం తగలలేదు ప్రస్తుతానికి. వీటిని పైన వేస్తాను కాబట్టి ఇంకా డిసీజ్ తగ్గిన తర్వాతే కిందకి వేస్తాను. అప్పటి వరకు కిందకైతే దింపనండి వీటిని. వీటికి టైం టు టైం ఫీడ్ అందించుకుంటా వీటిని అయితే పైన ఉంచుతున్నాను. ఈ పెరుగు పిల్ల కూడా బాగానే ఎనర్జీగా తిరుగుతుంది. అంటే కింద మళ్ళీ వాటితో ఎందుకని చెప్పి దీన్ని కూడా పైన అయితే వేసేసి గంప కప్పెట్టేసాను అనమాట. కింద తగ్గిన తర్వాత వీటిని కూడా కిందకైతే వేద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం ఎన్ని అయితే మన చేజారిపోతాయో ఎన్ని ఉంటాయో మనకైతే తెలీదు. ఎంత ముద్దుగా పెంచుకున్నా ఒక్కొక్కసారి ఇలాంటిది వస్తూ ఉంటుంది. వచ్చి మొత్తం తుడిచేసినట్టు అయిపోతుంది అనమాట. అన్నీ ఒకసారి వెళ్ళిపోతున్నాయి. మనకు వీటి మీద వచ్చేది పోయేది ఎలా ఉన్నా కానీ బాధ అయితే ఎక్కువైపోతుంది అనమాట. సో ఏం చేద్దాం, గాలి మార్పిడి అంతే. మన వాళ్ళు చాలామంది కూడా నాకు కూడా అలాగే జరుగుతుందని నేను మెసేజ్లు పెట్టారు, చాలామంది కామెంట్లు అయితే పెట్టారు. సో తప్పదన్నా గాలి మార్పిడి అంతే అనమాట. సో వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి.